తినండి ఫ్రెండ్స్, బాగుంది ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మల్లెపూలు కోసాము. రోజు కాసినాయి మల్లెపూలు పోస్తున్నాయి చెట్లకి. ఇది డబుల్ మొగ్గ, డబుల్ మొగ్గ ఫ్రెండ్స్. పెద్ద మొగ్గలు పూస్తున్నాయి. మొగ్గ బాగా వేస్తుంది బాగా. అదేవిధంగా మా బొబ్బాయి చెట్టు కూడా రోజు ఐదారు కాయలు పండుతున్నాయి. ఇంకా నాలుగు కాయలు ఉన్నాయి పండాల్సినవి. మేము ఇటు వరకే కోసాము. కాయలు విధంగా పండుతూ ఉంటున్నాయి ఫ్రెండ్స్. చెట్టు బరువు అయిపోయింది, ఒగ్గుతుంది.
తింటున్నాం, ఇప్పుడు రావాలి, తినాలి పెంచు. హాయ్ పెంచు.
హాయ్ ఫ్రెండ్స్, మా Nithya sahaya matha ఛానల్ ఆదరించండి. మాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మా ఛానల్ని డెవలప్ చేయడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. మా ఛానల్ని ఆదరిస్తారని ఆశిస్తున్నాం ఫ్రెండ్స్.